Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఫ్రెండ్స్ చూసారు కదా, డిమార్ట్లో షాపింగ్ అయితే అలా చేసేసుకుని ఇప్పుడైతే ఏంటంటే ఫంక్షన్కి అయితే రెడీ అయిపోయాను అనమాట. ఇంట్లో సామాన్లన్నీ పెట్టేసుకుని తర్వాత ఏంటంటే పాపను పిక్ చేసుకుని అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేసాము. ఫంక్షన్కి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఇది రాజమండ్రిలో పేపర్ మిల్ దగ్గర అండి ఫంక్షన్ ఇది. అక్కడికైతే వెళ్ళిపోయాం. మేము వెళ్ళేది ఒడుగు ఫంక్షన్ అనమాట. సో ఇప్పుడు ఏంటంటే భిక్ష జరుగుతుంది. ఆ భిక్ష ఇవ్వడానికైతే మేము ఇద్దరం వెళ్ళామన్నమాట. సో ఏంటంటే భిక్ష అది ఇచ్చేసిన తర్వాత ఈ అబ్బాయి అనమాట అండి ఒడుగు చేసుకునే అబ్బాయి. భిక్ష అది ఇచ్చేసిన తర్వాత కాసేపు కూర్చున్నాము. ఈ కూర్చున్నప్పుడు ఏంట్రా అంటే మా వాడికి అయితే ఈ చైర్ చాలా బాగా ఇష్టం అనమాట, ఈ టైప్ చైర్స్ అనేది. అందుకే మీరు చూసారు కదా, పెళ్ళికి వెళ్ళినప్పుడు వాళ్ళ చైర్లో కూడా లేవలేదు. ఇప్పుడు అలాగే ఈ చైర్లో కూడా చాలాసేపు ఆడుకున్నాడు అనమాట. ఇక్కడ ఏంటంటే పక్కనే ఈ రోలు కర్రలు అవి కూడా కనిపించాయి. పొద్దున్న పెళ్లి కొడుకుని చేసినప్పుడు అది తీసినవి అనమాట. బాగుంది కదా అని చెప్పి మీకు వీడియో షేర్ చేశాను. అండ్ అలాగే ఏంటంటే సో ఇదంతా అయిపోయి కాసేపు అందరితో మాట్లాడేశాక భోజనాలకైతే వెళ్ళిపోతున్నామండి. సో ఈ పక్కన సందులోకి వెనకాల ఖాళీ ప్లేస్ ఉందన్నమాట, అక్కడైతే పెట్టారు. పదండి మీరు కూడా చూద్దరు. ఇదిగోండి ఈ విధంగా అనమాట. ఈ లోపల మా హస్బెండ్ ఏంటంటే వాళ్ళ చుట్టాలు వాళ్ళతో మాట్లాడుతున్నారు అనమాట. ఇది ఫ్యామిలీ ఫంక్షన్ అండి. ఆయన ఫ్యామిలీ ఫ్రెండ్స్లో మా అత్తయ్య గారు వీళ్ళందరూ కూడా క్వార్టర్స్లో ఉండేవారు. సో ఫ్యామిలీ ఫంక్షన్ అనమాట, వాళ్ళ ఇంట్లో జరుగుతుంది. వాళ్ళు బ్రాహ్మలే. సో అందుకని చెప్పి పొడుగు చేసుకుంటున్నారని చెప్పి వెళ్ళామన్నమాట మేము. కానీ ఎండ మాత్రం చాలా గట్టిగా ఉందండి, అది మామూలుగా లేదు అసలు. సో కానీ ఇదిగోండి మొత్తానికి ఇక్కడైతే కూర్చున్నాం. అటుపక్క వెళ్తే టెంట్లు అవి వేసి కూలర్లు అవి పెట్టారు. కానీ ఏంటంటే పిల్లలు ఎక్కడ ఉంటే అక్కడే పెట్టాలి కదా మనం. సో అందుకని వాళ్ళు ఏంటంటే ఆటో దగ్గర కూర్చుని పోయారు కదా, పోలే ఎక్కడో ఒకడో చోట ఉండి తింటారని చెప్పి ఇక్కడ మా వాడైతే తినేదేమి ఉండదండి. అందులో స్పెషల్ ఐటమ్స్ ఏమన్నా అప్పడాలు ఉడియాలు అవే తీసుకుంటారు తప్ప ఇంక మిగిలినవన్నీ వెళ్ళవన్నమాట. అసలు బూరి అలాంటివి కూడా తింటారు, హాట్ ఐటమ్ తప్ప. ఏ మిర్చి బజ్జీ ఉంటే పైన తొక్కంతా తింటాడు అనమాట, మిర్చి అయితే కారం అని చెప్పి.
సో ఈ లోపల ఏంటంటే మా హస్బెండ్ మొత్తం ప్లేట్స్ అవి తీసుకొచ్చి పద మనం తిందామని చెప్పేసి ఆయన అయితే తీసుకుంటున్నారు. నేనైతే వీడియో తీస్తున్నాను. పదండి ఏ ఐటమ్స్ పెట్టారో చూద్దాం. సో ఏంటంటే ఐటమ్స్ వచ్చేసి బూరి, బొబ్బట్టు, పులిహార, బిర్యానీ, అందులో కుల్లి చట్నీ అండ్ అలాగే పులిహార చెప్పాను కదండి, పులిహార అండ్ తర్వాత పప్పు, ముక్కల పులుసు, సాంబార్ అండ్ తర్వాత అలాగే ఏంటంటే పన్నీర్తో బంగాళదుంప కర్రీ ఒకటి అండ్ ములక్కాడ కర్రీ ఒకటి, అలా రెండు రకాల కర్రీలు అండ్ ఒక ఫ్రై కూడా, బెండి ఫ్రై కూడా ఉందన్నమాట. సో అండ్ మజ్జిగ, అప్పడం, వడియాలు కూడా ఉన్నాయండో. మా వాడు ఫేవరెట్ లేకపోతే బాగోదు కదా అసలు, భోజనంలో తినేవే అవి. సో అందుకని అవి. సో వీటన్నిటితో ఏంటంటే మేమైతే చక్కగా భోజనం అయితే చేసేసి సో ఏంటంటే భోజనం అయితే చేసేసి తర్వాత ఇంకింటికి అయితే బయలుదేరిపోతున్నాం కదండి. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళు వెళ్ళే ముందు ఏంటంటే ఈ స్టీల్ డబ్బా ఇచ్చారనమాట, ఒడుగు గుర్తుగా అది ఇచ్చారనమాట. సో అండ్ నెక్స్ట్ ఏంటంటే శనగలు, అరటిపండు, తాంబూలం అవన్నీ కూడా పెట్టారనమాట. నెక్స్ట్ ఇంక ఇంటికైతే ఇప్పుడు బయలుదేరిపోతున్నాం. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.